హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన జర్నీ వచ్చేసి amberpet New flyover అనమాట. మనకు వచ్చేసి ఇది శ్రీరామ థియేటర్ చేయి నెంబర్ 2 సిగ్నల్ను క్రాస్ చేసుకుంటూ కొత్తగా వేశారు. అసలు ఫ్లైఓవర్ అయితే సూపర్ ఆసమ్ ఉంది. కొత్త బ్రిడ్జ్ అనమాట. శివరాత్రి ముందు రోజు ఓపెన్ చేశారు. చూడండి ఎంత ఫ్రీగా ఉంది, ఎంత విశాలంగా ఉంది, పెద్దగా ఉంది. అసలు ఫ్లైఓవర్ టూ వేస్ మధ్యలో గ్రీనరీ అనమాట. చెట్లు ఇట్లా పెట్టడానికి లైటింగ్ ఇట్లా నైట్లో అయితే సూపర్ ఆసమ్గా ఉంది. అసలు పోతుంటే పాటలు పాడాలనిపిస్తుంది. మేఘాలలో తేలిపొమ్మన్నది సూపర్ ఆసమ్. చూడండి అసలు ఎంత బాగుంది. చేయి నెంబర్ సిగ్నల్ దాటి వెళ్తున్నాం అనమాట. చేయి నెంబర్ ఇది వచ్చేసి మన చేయి నెంబర్ సిగ్నల్ క్రాస్ చేస్తుంది. మళ్ళీ amberpet శ్రీరామ్ థియేటర్ ఉంది, అక్కడ సిగ్నల్ క్రాస్ చేస్తుంది అనమాట. రెండు క్రాస్ చేయడానికి మధ్యలో రెండింటిని దాటి ఫ్లైఓవర్ అనేది వేశారు. 1.6 కిలోమీటర్స్ అనమాట ఇది టోటల్ వచ్చేసి. స్పీడ్ వచ్చేసి 40 స్పీడ్ వరకే పోవాలి, 40 స్పీడ్ దాటి పోవద్దు. ఫ్లైఓవర్ అయితే చాలా విశాలంగా ఉంది. ఈ ఫ్లైఓవర్ మీదకి వెళ్ళి పోతుంటే అసలు మనం ఎక్కడున్నామో అసలు కొత్త ప్లేస్లో ఉన్నట్టు అనిపిస్తుంది. ఫ్లైఓవర్ చూడండి ఎంత బాగుంది అసలు. మధ్యలో అయితే గ్రీనరీ, ఆ లైటింగ్, చెట్లు, గ్రీనరీ సూపర్ ఆసమ్ ఉంది అసలు. అసలు నైట్లో పోతుంటే అయితే 2-3 సార్లు తిరగాలనిపిస్తుంది ఫ్లైఓవర్ మీదకి వెళ్ళి. చూడండి వచ్చేసి మనకి amberpet sree Ramana thetore చూశారు కదా, 35 mm 70 mm amberpet sree Ramana thetore వచ్చేసి ఇది. ఈ సిగ్నల్ క్రాస్ కావడానికి మళ్ళీ వెనక చేయి నెంబర్ సిగ్నల్ క్రాస్ కావడానికి ఫ్లైఓవర్ వేశారు. అసలు ఎంత ట్రాఫిక్ తెలుసా, 4 సంవత్సరాల నుంచి కష్టపడుతున్న కష్టమంతా పోయింది ఫ్లైఓవర్ మీదకి వెళ్ళిపోతుంటే. పక్కన వచ్చేసి amberpet mankalama temple వస్తుంది మనకు. టెంపుల్ కూడా చూడండి, అమ్మవారి మంకలమ్మ టెంపుల్ అసలు కొత్తగా అనిపిస్తుంది తెలుసా ఈ ఫ్లైఓవర్ మీదకి వెళ్ళిపోతుంటే. అసలు ఇది అంబర్పేటేనా లేకపోతే హర్యానాలో పంజాబ్లో ఉన్నామా అనిపిస్తుంది నాకైతే. అక్కడ ఫ్లైఓవర్ల మీదకి వెళ్ళిపోతుంటే ఆ రోజులు ఆ డేస్ గుర్తుకొస్తున్నాయి. ఎంత బాగుందంటే అంత ఆసమ్గా ఉంది. చూడండి అసలు కొత్తగా అసలు గ్రీనరీ చెట్లు పెట్టారు ఫ్లైఓవర్ మీద, లైటింగ్స్, కొత్త ఫ్లైఓవర్ రోడ్ అయితే కొత్తగా దగదగలాడిపోతుంది అసలు. ఫ్లైఓవర్ అయితే సూపర్ ఆసమ్గా ఉంది నైట్లో. కానీ ఒక 10 అవుతుంది ఇప్పుడు. అసలు ఎంత బాగుందంటే 1.6 అనమాట, 6 కిలోమీటర్స్ పొడవు ఫ్లైఓవర్ వచ్చేసి చాలా ఆసమ్ ఉంది. Thank you for state government, thank you for central government. Kishan Reddy గారికి thank you. Kishan Reddy గారు ఓపెన్ చేశారనమాట ఫ్లైఓవర్ వచ్చేసి. ఎంత బాగుంది. అందరికీ పేరు పేరున thank you so much. ఫ్లైఓవర్కి help చేసిన వాళ్ళందరికీ thank you so much. చూడండి మన ఫ్లైఓవర్ ఎండ్ అయిపోయింది అనమాట ఇక్కడికి. ఎంత బాగుందో. Thank you, happy journey. మన జర్నీ చాలా చాలా బాగుంది. ఇవాళ ట్రిప్ వచ్చేసి కొత్త ఫ్లైఓవర్ మీద చాలా ఆనందంగా ఉంది. అసలు ఫస్ట్ టైం అనమాట ఫ్లైఓవర్ స్టార్ట్ చేశాక కొత్తగా అయిపోయింది. Thank you, thank you so much. Thank you, bye. Happy Mahashivratri to all. Thank you all. Happy Mahashivratri once again.